ఫ్రెండ్స్, ప్రతి మనిషి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. అది ఎప్పుడు ఎలా వస్తుందో, అదృష్టం మన తలుపు ఎప్పుడు తడుతుందో మనకు అర్థం కాదు. మనకు వచ్చిన ప్రతి అవకాశం వెనకాల మన జీవిత లక్ష్యాలు, మన జన్మ పరమార్థం అన్నీ రాసుంటాయి. అవన్నీ తెలుసుకోవాలి. మరి ఇలాంటి అదృష్టం రెండు వేల ఎనిమిదిలో ఫిబ్రవరి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు జరిగిన తెనాలిలో ధ్యాన సప్తాహం క్లాసుల ద్వారా నా జీవితంలోకి అదృష్టం వచ్చింది. మరి వారం రోజులు ధ్యానం క్లాసులకు వెళ్ళిన నాకు ధ్యానం అంటే ఏంటో అర్థమైంది. ఒక పాంప్లెట్ నా జీవితాన్నే మార్చేసింది. ఆ పాంప్లెట్లో ఏముంది అంటే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు లభిస్తాయి. మన జన్మ లక్ష్యాలను నెరవేర్చుకోవచ్చు. ధ్యాన సాధన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం, ఏకాగ్రత, బుద్ధి కుశలత, మరి ఇలాంటి కొటేషన్స్ అన్నీ ఆ పాంప్లెట్లో ఉన్నాయి. పత్రిజీ చెప్పింది అదే కదా, శాకాహారం అమృతాహారం, ప్రతిరోజు ధ్యానం, అద్భుతమైన పుస్తకాలని చదవడం, మరి ఇలాంటి కొటేషన్స్ అన్నీ పత్రిజీ వివరించినందుకు మరి అవన్నీ మనం అర్థం చేసుకుని ధ్యానం, శాకాహారిగా ఉంటూ మన జన్మ లక్ష్యాల్ని మనం నెరవేర్చుకోవాలి. మరి ఆ ధ్యానం నా జీవితానికి ఒక అర్థం, పరమార్థాన్ని చూపించి నేను వృత్తిరీత్యా ఒక టైలరింగ్ టీచర్గా స్థిరపడి, ప్రవృత్తి రీత్యా ఒక పిరమిడ్ మాస్టర్గా ఆధ్యాత్మికత అంటే ఏంటో అసలైన అర్థం తెలుసుకుని ఈ సత్యాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అనే శాకాహార ర్యాలీలకు నాకు వీలైనప్పుడల్లా ర్యాలీలకు వెళ్తూ ధ్యానం చేస్తూ మా ఇంట్లో ఎన్నో పిరమిడ్స్ నాకు ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యకి పరిష్కారం ఏదో ఒక చిన్న పిరమిడ్ అయినా సరే నేను తయారు చేసుకుని ఆ సమస్య నుంచి బయట పడతాను. ఆ పిరమిడ్ తయారు చేసే లోపల నాకు ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. మరి ఇలాంటి సమస్యల్ని పరిష్కరించుకుంటూ కుటుంబంలో జరిగే సమస్యల్ని కూడా పరిష్కరించుకుంటూ నా జీవితాన్ని ఉద్ధరింపచేసుకుంటూ నా చుట్టూ ఉన్న వారి జీవితాలకు కూడా ఎన్నో సమస్యల నుంచి నేను వారి మానసిక సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, మరి వాటికి కూడా పరిష్కారాలు చెప్పిన రోజులు ఉన్నాయి. మరి అలా ధ్యానం నేర్చుకుంటూ ఈరోజు ఒక గృహిణిగా ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను నేర్చుకున్న మంచి విషయాల్ని అందరికీ తెలియజెప్పే ఉద్దేశంతో ఒక ఛానల్ బాధ్యతల్ని నిర్వహిస్తూ, ఒక టైలరింగ్ టీచర్గా బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఎంతో అద్భుతమైన జీవితాన్ని మరి నేను గడుపుతున్నాను కదా. మరి ధ్యానం అంటే మీరందరూ భయపడకుండా, ధ్యానం అంటే అపోహలు పెంచుకోకుండా ఆత్మజ్ఞానాన్ని పంచుకో.